ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్ కార్యం సాధేన ప్రభు. శ్రీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. ఉగాది పంచాంగ శ్రవణంతో పాటు ప్రేక్షకులకి గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, మనం ఈ గ్రహాల యొక్క ప్రభావం మన మీద ఏ విధంగా ఉంటుంది, వాటికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మనం ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా, కుటుంబం అంతా ఆనందదాయకంగా ఉంటామనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడు ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఫలితాలన్నీ కూడా ఇప్పుడు ముందుగా మనం తెలుసుకుందాం. విశ్వవసునామ సంవత్సరం మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, విదేశీ యానం ప్రకారంగా ఏ విధంగా ఉంటుంది, విద్యాపరంగా ఏ విధంగా ఉంటుంది, ఇప్పుడు ముందుగా మనం తెలుసుకుందాం. వాటిలో ఉండేటువంటి లోటుపాట్లు మనం సరి చేసుకోవడం వల్ల మన జీవితంలో ఆనందదాయకంగా ఉంటాం, మన కష్టాల నుంచి బయటపడగలుగుతాం. అలాగే పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారు, అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, ఈ నక్షత్రాల్లో జన్మించిన వారికి పేరు పరంగా పేరులో మొదటి అక్షరము దే దు జ్ఞా జ చ they do చ టి అనే అక్షరమును మొదటిగా గలవారు ఈ మీనరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఈ మీనరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఐదుగా ఉంటుంది, వ్యయం ఐదుగా ఉంటుంది. ఐదు రూపాయలు సంపాదిస్తే ఐదు రూపాయలు ఖర్చు పెట్టుకోగలుగుతారు. అలాగే రాజ్యపూజ్యము ఒకటిగా ఉంటుంది, అవమానం ఐదుగా ఉంటుంది. అంటే ఒక్కళ్ళు మెచ్చుకోగలిగితే ఐదుగురు మిమ్మల్ని తిప్పి పొడవగలుగుతారు, ఇబ్బందులు పాలు పెట్టగలుగుతారు, శత్రువులు పెరుగుతారు. ఈ సంవత్సరం ఏలినాటి శని ప్రభావం ఉంది కాబట్టి కొంత భయం ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. ముప్పైవ తేదీ మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేనవ తారీఖు మే రెండు వేల ఇరవై ఇరవై ఐదు వరకు వృషభ రాశిలో తృతీయ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి గురువు బాగా డబ్బులు వస్తాయి, అలాగే ఆదాయం పెరుగుతుంది, అలాగే బిజినెస్లో కలిసి వస్తుంది, వ్యాపారంలో కలిసి వస్తుంది, అద్భుతమైనట్టు స్పీడ్గా ముందుకు సాగగలుగుతారు. తర్వాత పదిహేనో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు మిథున రాశిలో అర్ధాష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. కాబట్టి గురువు జాగ్రత్త చాలా అవసరం. ధననష్టం కలుగుతుంది. అలాగే అనుకున్న పనులన్నీ కూడా పెండింగ్ పడేటువంటి సూచనలు ఉన్నాయి. ఆ ఆదాయం రాకపోవడం, చాలా ఇబ్బంది పడటం ఇవన్నీ జరుగుతుంది. షేర్ మార్కెట్లు పెడితే నష్టపోతారు, లాటరీల్లో నష్టపోతారు, వ్యసన పరులుగా ఉంటారు, ఇబ్బందులు కలుగుతుంటాయి. కాబట్టి కొంత జాగ్రత్తగా వ్యవహరించుకోవడం చాలా మంచిది. అలాగే గురువు పంతొమ్మిదో తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కర్కాటక రాశిలో పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. కాబట్టి ధనం వృద్ధి చెందుతుంది, ఇక్కడ బాగుంటుంది, అభివృద్ధి కలుగుతుంది, రాజయోగం ఉంది, ధనయోగం ఉంది, రాజకీయ నాయకులకు అద్భుతంగా ఉంది, స్త్రీలకు ధన ఆదాయం ఉంది, ప్రేమ పెళ్ళిళ్ళన్నీ బాగా జరుగుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకున్న విదేశాలకు వెళ్ళగలుగుతారు. గ్రీన్ కార్డ్ కోసం ప్రయత్నం చేసేవారికి గ్రీన్ కార్డు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే సంతానం కోసం ప్రయత్నం ప్రయత్నం చేసే వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. విందు వినోదాల్లో పాలు పంచుకోగలుగుతారు, విడిపోయిన వారు కలుసుకోగలుగుతారు, పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు, ఆధ్యాత్మిక పరంగా ముందుకు సాగగలుగుతారు. ఐదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు మిథున రాశిలో అర్ధాష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. కాబట్టి గురువు మరో కొన్ని ఇబ్బందులు పెడతారు. క్రయ విక్రయాల్లో జాగ్రత్తగా ఉండండి. కోర్టు వ్యవహారాల్లో ఇబ్బంది పడతారు. కుటుంబంలో కలహాలు ఏర్పడతాయి. ఆచితూచి నడుచుకోండి. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి కొన్ని పోస్ట్ పోన్ చేసుకోండి. వ్యాపారాల్లో పోటీతత్వం పెరుగుతుంది. అలాగే జాగ్రత్త, ముందు చూపు అవసరము. గృహాలు కొనుగోలు చేస్తారు. ఆగిపోయినటువంటి గృహాలన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అనేక రకాల కుటుంబ సమస్యల నుంచి బయటపడతారు. మీ తెలివితేటలతోటి అప్పులు తీర్చుకుంటారు. ఆపదల నుంచి బయటపడతారు. అడిగిన వారికి సహాయం చేస్తారు. ప్రయాణాల్లో ఎక్కువగా ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. వ్యసనాలకు దూరంగా ఉండండి. స్త్రీలు డ్రగ్స్ వాటి నుంచి దూరంగా ఉండండి. ప్రయాణాలలో కొన్ని ఇబ్బందులు, యాక్సిడెంట్లు జరుగుతాయి కాబట్టి వేగాన్ని తగ్గించుకోండి. బంగారపు వస్తువులు కొనుగోలు చేయాలన్నటువంటి మీ కోరిక ఈ సంవత్సరం నెరవేరుతుంది. స్త్రీలకు ఆస్తులు సంక్రమించుకోగలుగుతారు. తల్లిదండ్రుల ఆస్తుపాస్తులన్నీ వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వాహనాలు, ఎలక్ట్రిక్ వాహనాలన్నీ కొనుగోలు చేయొచ్చే సూచనలు ఉన్నాయి. వివాహ ప్రయత్నాలన్నీ కూడా ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్న వివాహ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కంగారు పడి సంబంధాలు ఏది కూడా ఒప్పుకోకండి. ఏదో వచ్చిన సంబంధం వచ్చింది కదా అని ఒప్పుకుంటే మీ జీవితాన్ని నాశనం చేసుకోగలుగుతారు. మీ జీవితాన్ని మూడు పూలు ఆరు కాయలుగా ఉంచుకోవడం కోసం వచ్చిన సంబంధం యొక్క గురించి తెలుసుకోండి, వారి గురించి తెలుసుకోండి, జాగ్రత్త పడండి. తప్పకుండా మీరు జీవితంలో మూడు పూలు ఆరు కాయలుగా ఉండగలుగుతారు. తొందరపడి మటుకు వివాహాలు చేసుకోకండి. నిదానంగా ఆలోచించండి. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారు అద్భుతమైనటువంటి కొత్త కొత్త కంపెనీల్లో అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు విదేశాల్లో సీట్లు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరం మీ జీవితం ఒక మలుపు తిరుగుతుంది. పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం మీ జీవితం ఒక మలుపు తిరుగుతుంది. బాధ్యతలు పెరుగుతాయి, మంచి ఎదుగుదల ఉంటుంది. కుటుంబాన్ని చక్కగా పోషించుకోగలుగుతారు. భార్యాభర్తలు కుటుంబంతో కలిసి, పిల్లా పాపలతో కలిసి ఆనందదాయకంగా ఉండగలుగుతారు. గవర్నమెంట్ ఉద్యోగస్తులు, అధికారుల వల్ల కొంచెం మంచి అద్భుతమైనటువంటి సహాయ సహకారాలు అందేటువంటి సూచనలు ఉన్నాయి. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి అంతంత మాత్రంగా అవకాశాలు ఉంటాయి ఈ సంవత్సరం. రాజకీయ నాయకులకు ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నాయి. అలాగే శని ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు మీనరాశిలో జన్మస్థానంలో సంచరించడం వల్ల ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా కొంత జాగ్రత్తలు చాలా అవసరము. ప్రమాదాలు ఉన్నాయి, శారీరక పీడాలు ఉన్నాయి. దీర్ఘకాలిక రోగాల నుంచి బయటపడటం కోసం చాలా ఇబ్బంది పడతారు. రాహు ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్దెనిమిదో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు వరకు కన్యారాశిలో జన్మస్థానంలో సప్తమ స్థానంలో సంచరించడం వల్ల సంబంధ బాంధవ్యాలు కొన్ని చెడిపోతాయి. అలాగే కుటుంబంలో వ్యాపారాల్లో కొంత నష్టపోతారు. కుటుంబంలో గొడవలు ఎక్కువగా ఉంటాయి. స్నేహితులతో గొడవలు, విరోధాలు ఏర్పడతాయి. చెడు సావాసాలు ఎక్కువగా ఉంటాయి. మిమ్మల్ని మీరు అదుపు చేసుకోలేరు. చిన్న చూపు చూస్తారు ప్రతి వారు. మిమ్మల్ని చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. కేతు పద్దెనిమిదో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కుంభ రాశిలో సంచ బే స్థానంలో షష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి మోసపోతారు. జాగ్రత్తగా ఉండండి. అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఈ సంవత్సరం ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. రియల్ ఎస్టేట్లో ఉన్నవారికి కొంత జాగ్రత్త చాలా అవసరము. అలాగే తొందరపడి ఏ పని కూడా ముందుకు సాగవద్దు. ఏలినాటి శని ప్రభావంలో కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. మోకాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు కలుగుతాయి. అలాగే చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ సంవత్సరం మీ అదృష్ట సంఖ్య మూడు తొమ్మిది. కలిసి వచ్చే తేదీలు మూడు పన్నెండు నాలుగు ఏడు తొమ్మిదిగా ఉంటాయి ఈ వారాలు. అలాగే బుధవారం, గురువారం, శుక్రవారం ఉంటుంది. ప్రేమికుల మధ్య కొంత గొడవలు ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. రా కొన్ని గ్రహాలు రాహు, కుజుడు, గురుడు, శుక్రుడు, శని, రాహు, కేతువులు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి కాబట్టి వాటి జపాలు చేసుకోండి. లేకపోతే వాటి జపాలకి సంబంధించినటువంటి ఆయిల్స్ మా దగ్గర దొరుకుతాయి, అవి ఉపయోగించుకోండి. తక్కువ సమయంలో అద్భుతమైనటువంటి రిజల్ట్ పొందండి. మీ జీవితాన్ని ఆనందదాయకంగా ఉంచుకోండి. అలాగనే ఆదివారం, బుధవారం, శుక్రవారం మీకు అద్భుతంగా కలిసి వస్తాయి. ఈ వారాల్లో ఏ పని చేసుకున్నా విజయాన్ని సాధిస్తారు. మీకున్న కష్టాలన్నీ తొలగించుకొని ఈ సంవత్సరం ఆనందదాయకంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా పిల్ల పాపలతోటి విదేశాల్లో ఆనందదాయకంగా ఉండాలని ఆ భగవంతుని మనసా వాచ ప్రార్థిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.